హాయ్ హలో, ఇంగ్లీష్ మాట్లాడటానికి ఉపయోగపడే వంద పదాలు అనేవి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో మనం ఎన్ని పదాలు అనేవి నేర్చుకుంటే అంత ఎక్కువ మనం ఇంగ్లీష్ మాట్లాడగలం. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర ఎక్కువ ఎంత ఎక్కువ మనీ ఉంటే అన్ని ఎక్కువ థింగ్స్ అనేవి మనం కొనుక్కోగలం. సో అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా మనకి వొకాబులరీ అంటాం. ఈ వొకాబులరీ అనేవి ఎన్ని పదాలు మనం నేర్చుకుంటే అంత ఎక్కువ ఇంగ్లీష్ అనేది మనం మాట్లాడటానికి అవకాశం ఉంది. సో ఆ వంద పదాలు అంటే ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోలో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మీకు ఎగ్జాంపుల్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. సో మరొక వీడియో ఎగ్జాంపుల్స్తో నేను చేస్తాను. సో వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ యాడ్ అంటే కలపటం, అడ్వైస్ అంటే సలహానివ్వటం, అగ్రీ అంటే ఒప్పుకొనటం, యాక్సెప్ట్ అంటే స్వీకరించుట, యాబ్సెంట్ అంటే హాజరు కాకపోవటం, అటెండ్ హాజరు కావటం, బాత్ స్నానం చేయటం, బరీ పాతిపెట్టుట, బ్రింగ్ తీసుకుని రావటం, బీట్ అంటే కొట్టటం, బైట్ కరచుట, బిలీవ్ అంటే నమ్మటం, కమ్ అంటే రమ్మని, కాల్ అంటే పిలుచుట, కర్స్ అంటే శపించటం, క్రష్ అంటే నలగగొట్టుట, కంగ్రాచులేట్ అంటే అభినందించుట, డ్రింక్ అంటే తాగటం, డిగ్ అంటే తవ్వటం, డూ అంటే చేయటం, డ్రీమ్ అంటే కలలు కనటం, డౌట్ అంటే సందేహించటం, ఈట్ అంటే తినటం, ఎంకరేజ్ అంటే ప్రోత్సహించటం, ఎంజాయ్ అంటే ఆస్వాదించటం, ఫైట్ అంటే పోరాడుట, ఫిల్ అంటే నింపటం, ఫ్లై అంటే ఎగరటం, ఫర్గెట్ అంటే మర్చిపోవుట, ఫియర్ అంటే భయం, గో అంటే వెళ్ళటం, గివ్ అంటే ఇవ్వటం, గెస్ అంటే ఊహించటం, గెయిన్ అంటే పొందటం, గ్రీట్ అంటే అభినందించటం, హ్యాంగ్ వేలాడదీయటం, హోల్డ్ అంటే పట్టుకొనటం, ఇన్వైట్ ఆహ్వానించుట, ఇరిటేట్ చిరాకు తెప్పించుట, ఇమిటేట్ అనుకరించుట, ఇంటిమేట్ అంటే తెలియజేయటం, జంప్ అంటే దూకటం, నో అంటే తెలుసుకోవటం, కిక్ అంటే తన్నటం, కిల్ అంటే చంపటం, లుక్ అంటే చూడటం, లీవ్ అంటే విడిచిపెట్టడం, లీడ్ అంటే దారి చూపించటం, లైక్ ఇష్టపడటం, లాఫ్ అంటే నవ్వటం, లివ్ అంటే నివసించుట, లవ్ అంటే ప్రేమించుట, మ్యారీ పెళ్లి చేసుకొనుట, ప్రామిస్ వాగ్దానం చేయుట, పే అంటే చెల్లించుట, ప్రూవ్ అంటే నిరూపించుట, పెయిన్ అంటే బాధపడుట, ప్రిపేర్ తయారు చేయుట, పుష్ అంటే నెట్టుట, ప్రిజర్వ్ అంటే జాగ్రత్త చేయుట, రీడ్ అంటే చదవటం, రన్ పరిగెత్తటం, రెస్పెక్ట్ గౌరవించటం, రెండ్ అంటే చీల్చటం, సిట్ అంటే కూర్చోవటం, స్టాండ్ అంటే నిలబడటం, స్పీక్ అంటే మాట్లాడటం, స్లీప్ నిద్రించుట, స్పెండ్ అంటే ఖర్చు చేయటం, సెల్ అంటే అమ్మటం, సింగ్ అంటే పాడటం, షేక్ అంటే కదల్చటం, స్టీల్ అంటే దొంగతనం చేయుట, సెండ్ అంటే పంపించటం, స్మెల్ అంటే వాసన చూడటం, స్వీప్ అంటే తుడుచుట, సే అంటే చెప్పుట, సీక్ అంటే కోరటం, స్వియర్ అంటే ప్రమాణం చేయుట, స్విమ్ అంటే ఈదటం, స్టడీ అంటే చదవటం, షో అంటే చూపించుట, స్టార్ట్ అంటే మొదలుపెట్టుట, స్టావ్ అంటే ఆకలితో ఉండటం, టేక్ తీసుకొనుట, అలాగే త్రో అంటే విసిరివేయుట, టీచ్ అంటే బోధించటం, థింక్ ఆలోచించుట, టెల్ చెప్పుట, ట్రైన్ అంటే శిక్షణనివ్వటం, ట్రై అంటే ప్రయత్నించటం, అండర్స్టాండ్ అర్థం చేసుకునుట, రైట్ అంటే రాయుట, వాక్ నడుచుట, వాష్ అంటే కడగటం, అలాగే విన్ అంటే గెలుచుకోవటం, వియర్ అంటే ధరించుట, వాంట్ అంటే కోరుకొనుట, వార్న్ అంటే హెచ్చరించుట, వరీ అంటే కంగారు పడుట. సో ఇవి హండ్రెడ్ వర్డ్స్ అనేవి. సో మీకు ఇంకా ఎక్కువ వొకాబులరీ నేర్చుకోవాలని ఉంటే నాకు కమెంట్ చేయండి. సో నేను మరికొన్ని ఇంకొక హండ్రెడ్ నేను వర్డ్స్ అనేది మీకు వీడియో చేయటం జరుగుతుంది. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు వీటికి ఎగ్జాంపుల్స్ కావాలంటే ఏవైతే ఈ వంద వర్డ్స్ ఉన్నాయో వీటికి మీకు ఎగ్జాంపుల్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. సో that నేను మరొక వీడియో అనేది చేయటం జరుగుతుంది. ఈ హండ్రెడ్ వర్డ్స్కి ఎగ్జాంపుల్స్తో సహా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you very much. Subscribe my channel.